భృగువంశం దగ్గర ప్రారంభం చేశాడు ఆ భృగువు ఆయన భార్య పులోమ వాళ్ళిద్దరూ ఆశ్రమంలో చాలా అన్యోన్యంగా చక్కగా ఆనందంగా జీవితం గడుపుతున్నారు సూర్యాస్తమయం అవుతోంది అంటే స్నానం చేసేయాలి ఇప్పుడు భృగువు స్నానం చేయడానికి వెళ్తున్నాడు ఆయన వెడుతూ భార్యకి పరాకు దేని గురించి చెప్పాడంటే అగ్నిశాలలో అగ్నిహోత్రుడున్నాడు జాగ్రత్త అగ్ని సర్వదేవతా స్వరూపుడు అదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఆయన సంధ్యావందనం చేయాలి కాబట్టి స్నానం చేయడానికి వెడుతున్నాడు వెడుతూ ఆయన పరాకు దేనికి చెప్పాడంటే ఆయన భార్య పేరు పులోమా ఆవిడ్ని పిలిచి అగ్నిని జాగ్రత్తగా చూడు నేను స్నానానికి వెడుతున్నాను అని చెప్పాడు ఆవిడ అగ్నిని రక్షిస్తోంది ఈలోగా పులోమ రాక్షసుడు అని ఉన్నాడు ఆయన అదో చమత్కారమైన పేరు ఈవిడ ఈయన భార్య పేరు పులోమ వచ్చిన రాక్షసుడు పేరు పులోమ రాక్షసుడు ఆయనకి ఎప్పటి నుంచో ఈవిడి మీద కన్ను భృగు స్నానానికి వెళ్ళాడు ఈయన గబగబా వచ్చాడంటే ఎప్పటి నుంచో ఎక్కడ ఈవిడక్కడు వాడు వచ్చాడు గబగబా వచ్చి వాడికి అనుమానం వచ్చింది ఈవిడైనా పులోమ ఎవరిని అడగాలి అక్కడ ఉన్నది అగ్నిహోత్రుడు ఉన్నాడు ఈవిడ పులోమయేనా అని అడిగాడు ఆయన ఈమెయే పులోమ అని అనగానే వాడు పంది రూపం తీసుకుని ఆవిడెత్తుకుపోతున్నాడు ఆవిడ కన్నీటి ధారతో ఏడుస్తూ ఉండగా భర్త కోసం అరుస్తూ ఉండగా ఎత్తుకుపోయాడు ఆవిడ చాలా దూరం ఎత్తుకుపోతుంటే ఆవిడ నిండు గర్భిణి ఆవిడ గర్భంలోంచి ఆ పంది ఎత్తుకుపోతున్న కుదుపులకి ఒక పిల్లవాడు జారి కింద పడిపోయాడు ఆ కింద జారి పడిపోయాడు కాబట్టి ఆ పిల్లవాడికి చవనుడు అని పేరు వచ్చింది ఆ కింద పడిపోయిన పిల్లవాడు పరమ తేజోస్వరూపుడై ప్రళయకాలపు అగ్నిహోత్రం ఎలా ఉంటుందో అలా ఎవడురా మా అమ్మకు అపరాధం చేసిన వాడు అని చూశాడు పులోమరాక్షసుని వంక వెంటనే వాడు బూడిదైపోయాడు ఈలోగా ఈ వీడిని ఎత్తుకుపోతున్నప్పుడు ఏడిచింది కదూ మహాపతివ్రత కంటి వెంట పడినటువంటి నీటి బిందువులు ఒక పెద్ద నదిగా మారిపోయి ప్రవహించింది ఆ నదికి వధూసరా అని పేరు వచ్చింది ఇప్పుడు ఈవిడ పిల్లవాడిని చంకెన వేసుకుని మళ్ళీ అంత దూరం నుంచి నడుచుకుంటూ ఇంటికి వచ్చింది స్నానం చేసి మృగు వచ్చాడు మృగు స్నానానికి వెళ్ళి వచ్చే లోపలి ఎలరంతా అయిపోయింది ఇప్పుడు ఆవిడ చంకెన బిడ్డను పట్టుకుని ఇంచింది ఈ బిడ్డడు ఎవరన్నాడు శవనుడు మన కొడుకే ఎప్పుడు పుట్టాడు అన్నాడు ఇప్పుడే పంది ఉంటే జారి పడ్డాడు అన్నాడు పంది ఎత్తుకుపోవడం ఏమిటి అన్నాడు అంటే ఇదిగో పులోమ రాక్షసుడు అన్నవాడు వచ్చాడు ఈమె పులోమయేనా అని అడిగాడు అడిగితే ఈమెయే పులోమా అని తెలియగానే నన్ను ఎత్తుకుపోయాడు ఈ పిల్లవాడు జారి పడ్డాడు పడుతూనే కోపంగా చూశాడు వాడు బూడిదైపోయాడు కాబట్టి ఆ పిల్లవాడి చేత రక్షింపబడ్డాను ఇదిగో పిల్లాడిని ఎత్తుకు అది చాలా నువ్వు పులోమ అని చెప్పినవాడెవరు ఈమెడు అగ్నిహోత్రుడిని చూశాడు వెంటనే ఆయన అగ్ని వంక చూశాన్నాడు రోజు నేతన్నం హవిస్సులు ఇస్తుంటే అన్నీ తిని నీకు కొవ్వు పట్టి ఇలాంటి ఆటలు చెప్పావు కాబట్టి అన్నీ తినడం నీకు గాక కాదు అది ఇది కాదు ఏదైనా తినేస్తాం అన్నీ తినడం అంటే ఎంత బాధాకరమైన విషయం అండి శవం దగ్గర నుంచి ఆయనలో పడయ్యాలే కానీ ఆయన కాల్సినది అన్నది ఉండకూడదు లోపల అన్నీ తినేటటువంటి విషయం అంత తేలికని మీరు అనుకోకండి మనమే ఒక వంకాయనే ఇంకోలా వండితే అబ్బా అలా వండితే నేను తిన్నాను అలాంటిది అగ్నిహోత్రుడు అన్నీ తినే పైగా ఆయన సద్బ్రాహ్మణుడు మీరు ఎప్పుడైనా అగ్నిహోత్రుడి యొక్క మూర్తిని చూశారో లేదో నాకు తెలియదు ఆయన చాలా చమత్కారంగా ఉంటాడు ఏడు చే ఏడు నాలుకలతో ఉంటాడు రెండు తలలు ఆరు చేతులు అందులో పట్టుకునే ఆయుధాలు పొట్టిగా ఉంటాడు లావుగా ఉంటాడు యజ్ఞోపగతం వేసుకుంటాడు సృక్కు స్రవం ఇవన్నీ పట్టుకుంటాడు బ్రాహ్మణుడు ఆయన మూర్తి ఎప్పుడన్నా మీరు చూశారో లేదో చాలా గొప్పగా ఉంటాడు అగ్నిహోత్రుడు వైదిక సంస్కృతికి చిహ్నం కింద ఉంటాడు అటువంటి అగ్నిహోత్రుడు అన్నీ తినేయడం అంటే సర్వభచ్చ కూడా అవ్వడం అంటే బాధాకరం కదండి ఇంకా ఎలాగో నేను ఏమీ చెయ్యలేని ఈ లోకానికి ఏ ఉపకారం చెయ్యగలిగే స్థితి నాకు పోయింది అని సర్వప్రాణుల నుండి తన తేజస్సుని ఉపసంహారం చేసేసి లోకంలో ఎక్కడ వేడి లేది అగ్నిహోత్రం ఆగిపోయింది అగ్నిహోత్రం ఆగిపోగానే యజ్ఞయాగాదులు ఆగిపోయాయి నిత్యాగ్నిహోత్రాలు ఆగిపోయి దేవతలకు హవిష్యులు ఆగిపోయాయి పితృదేవతలకి కవ్యాలు ఆగిపోయాయి పిండ ప్రధానాలు ఇక్కడ వర్షాలు ఆగిపోయాయి లోకమంతా సంక్షోభంలోకి వెళ్ళిపోయి అందరూ పరిగెత్తుకుంటూ చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు ఏ ఆపదొచ్చినా అందరూ ముందు ఆయన దగ్గరికి పరిగెడతారు పరిగెత్తి అయ్యా ఇదిగో భృగు అగ్నిహోత్రుణ్ణి శపించాడు అగ్నిహోత్రుడు కాంతిని అంతటినీ ఉపసంహారం చేశాడు ఎక్కడ ఏమీ జరగట్లేదు ఎలా అన్నాడు ఆయన అగ్నిహోత్రుణ్ణి పిలిపించాడు పిలిపించి ఆయన అన్నాడు ఏమయ్యా నువ్వు ఈ భూత సంతతికంతటికీ కూడా భర్తవి భరించేవాడివి ఈ వేడి ఉన్నంత సేపే ఈ ప్రాణాలన్నీ ఉంటాయి లోకంలో ఆ వేడి వల్లనే పదార్థములు పచనమవుతాయి పచ్చమై రుచి వస్తుంది అగ్నిహోత్రం వల్ల వండుకోకపోతే రుచి ఎక్కడ ఉందండి కాబట్టి లోకమంతా నీ వలననే నిలబడుతోంది నీ ముఖంలోని నీ ముఖత బ్రాహ్మణులు హవిస్సునిచ్చి దేవతలను తృప్తిపరుస్తారు లోకములన్నీ నీ వలన నిలబడుతున్నాయి నువ్వు లోక భర్తవి అటువంటి వాడినింత కోపగించి నీ తేజస్సుని ఉపసంహారం చెయ్యొచ్చా అంటే అగ్నిహోత్రుడు తనకి కలిగినటువంటి ఇబ్బందిని చెప్పాడు బ్రహ్మగారు అన్నారు ఇప్పుడు భృగువు వాక్కుని వెనక్కి తీయడం కుదరదు కాబట్టి నీవు సర్వభక్షకుడవే అన్నీ తింటావు అన్నీ నువ్వు తిన్నా నీ పవిత్రతకి లోపం లేదు నువ్వు ఎప్పుడూ పవిత్రుడవే నీకు నేను వరమిస్తున్నాను ఏ అపవిత్రత నీకు కలగదు నీవు నిత్య పవిత్రుడవే ప్రతి క్షణం పవిత్రంగా ఉంటావు అని బ్రహ్మగారు వరమిచ్చారు అగ్నిహోత్రుడికి ఇప్పుడు సంతోషంగా కాలం నడిచింది మళ్ళీ లోకంలో వ్యవస్థ అంతా ఏర్పడింది మళ్ళీ హవిష్యులన్నీ కూడా నడిచాయి ఎందుకు చెప్పవలసి వచ్చింది ఈ కథంతా హవిస్సు ఇస్తే దేవతలకు పట్టుకెళ్ళాలి కాని పావుల్ అందులో పడమంటే ఎలా కాల్చాడయా అగ్నిహోత్రుడు మరి భృగువు శాపం ఉంది సర్వభక్షకుడు ఒక అమ్మని అందుకని పావులు పట్ట తినాలంటే అందుకు తిన్నాడయ్యా అని చెప్పడానికి భృగువు దగ్గర జరిగినటువంటి పులోమ ఆ అల్లరి దానివల్ల ఆఖరికి వచ్చిన శాపం ఎందుకు అగ్నిహోత్రుడు సర్వభక్షకుడు అయ్యాడో అయినా పవిత్రుడయ్యాడో మహానుభావుడైనటువంటి శౌతి ఈ విషయాలు చెప్పి ఆయన అన్నాడు ఈ శవణుడు జన్మించాడు కదా ఆ అక్కడ ఉండేటటువంటి భృగువుకి పులోమకి